విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ జోన్ టు ఏడో వార్డు ఓల్డ్ పీఎం పాలెంలో పోతిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైయస్సార్ పార్టీ భీమిలి నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి అవంతి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఎస్ నాగభూషణం ఆధ్వర్యంలో వారి నివాసం వద్ద అవంతి శ్రీనివాస్ ఆహ్వానించి మహిళలు చే పూలవర్షం మరియు హారతి ఆహ్వానించారు. ఎస్ నాగభూషణం మాట్లాడుతూ ప్రచారాన్ని గడప గడపకు తీసుకెళ్లి ఓటర్ మహాశయులను కలుసుకుని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరో అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రిగా మరియు పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీను, భీమిలి నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి అస- అవంతి శ్రీనివాస్ను గెలిపించుకోవాలని, మనందరికీ మరింత మేలు జరిగేందుకు మన వైసీపీ ప్రభుత్వంను మరలా తెచ్చుకునేందుకు ఎమ్మెల్యేగా గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి గడప నా అక్క చెల్లెమ్మలు గొప్ప ఆదరణ చూపిస్తూ పూలదండలు వేసి, హారతి పట్టి మనసారా ఆశీర్వదించి మా మద్దతు తప్పక మీకే ఉంటుందని, మళ్లీ మా ఓటు జగనన్నకే అని ఎస్ నాగభూషణం తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్ష్మణనాయుడు, పిల్లా సతీష్, మీసాల సత్యం, పి సీతం నాయుడు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి మన అవంతి శ్రీనివాస్ గారు మన ఏడో వార్డు నియోజ ఏడో వార్డుకి వస్తున్నారు. మన పోతిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ గడప గడప కార్యక్రమానికి అవంతి శ్రీనివాస్ గారు వస్తున్నారు. అందుకోసం మేము స్వాగతం పలుకుతున్నాం. నా పేరు నాగభూషణం. ధన్యవాదములు.
అవంతి శ్రీనివాస్ గారు ఈరోజు ఏడో వార్డుకి వస్తున్నారు. ఈ నాగభూషణ్ గారి ఇంటి దగ్గర మేము స్వాగతం పలుకుతున్నాం అందరం. అలాగే బొత్స ఝాన్సీ గారు మేడం గారు మేమందరము పువ్వులు భారీ బ్యాండ్ మేళంతో స్వాగతం పలుకుతున్నాం. ఝాన్సీ మేడంకి అలాగే అవంతి గారికి ఒక ఓటేసి అందరూ గెలిపించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.